రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షుడు మరియు విశ్రాంత ఐఆర్ఎస్ అధికారి ఉప్పులేటి దేవిప్రసాద్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. నిందితులను పోలీస్ అధికారులు బహిరంగ ప్రదేశంలో హింసించిన ఘటన వీడియో వైరల్ అయిన క్రమంలో ఆదివారం రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు ఉప్పులేటి దేవిప్రసాద్ నిందితుల్లో ఒకరైన రాకేష్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పోలీసులు చట్టాన్ని ఉల్లంఘించారని, అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరచడం వరకే వారి పనిగాని ఇందుకు విరుద్ధంగా బహిరంగ ప్రదేశంలో శిక్షించే హక్కు వారికి లేదని అన్నారు. ఈ విషయంలో పోలీసు ఉన్నతాధికారులు సైతం బాధ్యులేనని, ఆ ఇద్దరు సీఐలపై ఎటువంటి చర్యలు తీసుకుని పోలీసు ఉన్నతాధికారుల తీరుపై కూడా ధ్వజమెత్తారు. కానిస్టేబుల్ చిరంజీవి తీరు సరైంది కాదని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో దేవీప్రసాద్ వెంట ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుర్రం రామారావు, పిల్లి రాజు, నల్లపు నీలాంబరం, చుక్కా దేవరాజు తదితరులున్నారు.
గంజాయి గంజాయి అమ్ముతున్నారు, మేము పట్టుకుంటున్నారు అంటే గంజాయి ఏది ఇక్కడ? గంజాయి ఉంటే మీరు పట్టుకోండి, దాని సాక్ష్యం చూపించండి. అక్కడ సీజ్ చేశారా గంజాయిని? గంజాయిని సీజ్ చేస్తే మరి కేసు పెట్టండి. గంజాయి కేసు పెట్టలేదు. మీరు ఏ రకంగా గంజాయి అమ్ముతున్నారని చెప్పి మరి అమాయకమైనటువంటి దళిత మైనారిటీ బిడ్డల్ని మీరు ఈ రకంగా బాధించి చిత్రహింసలు పెట్టి పబ్లిక్ నడు రోడ్లో మీరు ఎట్లా చేస్తారు? మీకు ఒకటే వార్నింగ్ ఇస్తున్నాను పోలీసులకి, మీరు ఏ విధంగా అయితే ఈ బాధిత కుర్రవాళ్ళని బాధించారో మిమ్మల్ని కూడా అదే విధంగా బాధించే రోజు దగ్గరలోనే ఉంది. మిమ్మల్ని అరెస్ట్ చేయటం ఖాయం. మీ మీద కేసు వేస్తున్నాం. పై స్థాయిలో అవసరమైతే హైకోర్టు, సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళి మీ యొక్క మిమ్మల్ని అరెస్ట్ చేసే విధంగా మేము ఇప్పుడు ప్రయత్నాలు చేస్తున్నాం, మొదలు పెడుతున్నాం.
రాష్ట్రంలో నూతన ప్రజా పంపిణీ వ్యవస్థ